అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మనం ఇప్పుడు నామరూపాల జబ్బు నుండి రక్షించుకోవాలి. పాప ఖాతాను తయారు చేసుకోరాదు, ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండాలి. అన్న ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏం అడుగుతున్నారంటే, భాగ్యశాలి పిల్లలు ఏ ముఖ్య పురుషార్థం ద్వారా తమ భాగ్యాన్ని తయారు చేసుకుంటారు? భాగ్యశాలి పిల్లలు అందరూ సుఖమునిచ్చే పురుషార్థం చేస్తారు. మనసా వాచ కర్మన ఎవరికి దుఃఖమునివ్వరు, శీతలంగా వ్యవహరిస్తారు. కనుక వారి భాగ్యము తయారవుతూ ఉంటుంది. ఇది మీ విద్యార్థి జీవితము. మనం ఇప్పుడు గుటకలు మింగరాదు, అపారమైన సంతోషంలో ఉండాలి. మీరే తల్లి తండ్రి అనే పాట కూడా పాడతారు. అరే చింటూ, భక్తి మార్గంలో తండ్రి ఏం చేస్తారో ఏమీ తెలియదు, కానీ మీరే మాతా పిత అని పాడుతూ ఉండేవారు. అయితే వారి నుండి ఎప్పుడు ఏమి లభిస్తుందో కొంచెం కూడా తెలియదు. గీత వినేటప్పుడు కృష్ణుని ద్వారా రాజయోగము నేర్చుకున్నాడు అని మళ్ళీ ఎప్పుడో వచ్చి నేర్పిస్తాడు అని భావించేవారు. అది కూడా బుద్ధిలోకి వచ్చి ఉంటుంది. ఈ సమయమే మహాభారత యుద్ధ సమయము కనుక కృష్ణుని సమయము ఇదే అయి ఉంటుంది. అదే చరిత్ర భూగోళము రిపీట్ అవ్వాలి. రోజు రోజుకు అర్థము చేసుకుంటూ ఉంటారు. గీతా భగవానుడు తప్పకుండా ఉండాలి. మహాభారత యుద్ధము కూడా తప్పకుండా జరుగుతుంది. ఈ ప్రపంచము తప్పకుండా సమాప్తమవుతుంది. పాండవులు పర్వతాలపైకి వెళ్ళిపోయారు అని చూపిస్తారు. కనుక వినాశనము సమీపంగా ఉంది అని వారు బుద్ధిలోకి తప్పకుండా వచ్చి ఉంటుంది. అయితే ఇప్పుడు కృష్ణుడు ఎక్కడున్నారు? గీతా భగవానుడు కృష్ణుడు కాదు, శివుడు అని మీ ద్వారా విన్నంత వరకు వారు వెతుకుతూనే ఉంటారు. మీ బుద్ధిలో అయితే ఈ మాట పక్కాగా ఉంది. ఇది మీరు ఎప్పుడూ మర్చిపోలేరు. ఎవరికైనా గీతా భగవానుడు కృష్ణుడు కాదు శివుడు అని మనము ఎవరికి అర్థం చేయించలేం. ప్రపంచంలో మీరు తప్ప ఇతరులు ఎవ్వరూ ఇలా చెప్పరు. ఇప్పుడు గీతా భగవానుడు రాజయోగము నేర్పిస్తున్నారు కనుక దీని నుండి నరు నుండి నారాయణుడుగా అవుతారు అని తప్పకుండా రుజువు అవుతుంది. అన్న, మాయ అయితే మనపై దాడి చేస్తూ ఉంటుంది. ఇంతవరకు కర్మాతీత అవస్థను ఎవరూ పొందలేదు. పురుషార్థం చేస్తూ చేస్తూ చివర్లో మనము సదా ఒక్క బాబా స్మృతిలో సదా హర్షితంగా ఉంటాము. దేనికి బాధపడము, అనగా ఉదాసీనులుగా అవ్వము. ఇప్పుడు ఇంకా తలపై పాప భారము చాలా ఉంది. అది స్మృతి ద్వారానే దిగిపోతుంది. తండ్రి పురుషార్థం చేసేందుకు యుక్తులు తెలిపించారు. స్మృతి ద్వారా మాత్రమే పాపాలు సమాప్తమవుతాయి. అనేక మంది తెలివిహీనులు స్మృతి చేయనందున నామరూపాలు మొదలైన వాటిలో చిక్కుకుంటారు. హర్షిత ముఖతతో ఎవరికైనా జ్ఞానము అర్థం చేయించడం కూడా కష్టమే. ఈరోజు ఎవరికైనా అర్థం చేయించి సంతోషము పొందుతాము. రేపు ఏదైనా ఆటంకం వస్తే ఆ ఖుషి మాయమైపోతుంది. ఇది మాయ చేసే దాడి అని అర్థం చేసుకోవాలి. కనుక పురుషార్థం చేసి తండ్రిని స్మృతి చేయాలి. ఏడవడం, బాధతో బాదుకోవడం, దిగులు చెందడం మొదలైనవి చేయరాదు. అలా చేస్తే మాయా పాదరక్షతో కొడుతూ ఉంది అని అర్థం చేసుకో. అరచింటూ తండ్రి ఆజ్ఞ ఏమైంది అంటే మనము తండ్రిని ఒక్కరిని స్మృతి చేసి మన వికర్మలు వినాశనం చేసుకోవాలి. ఈ శరీరమేమో పాత తమో ప్రధానమైనది. చివరి వరకు ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. ఎంతవరకు తండ్రి స్మృతిలో ఉండి కర్మాతీత స్థితిని చేరుకోమో అంతవరకు మాయ కదిలిస్తూనే ఉంటుంది. ఎవరినీ వదిలిపెట్టదు. మాయ ఎలా ఎదురు దెబ్బ తీస్తుందో చెక్ చేసుకుంటూ ఉండాలి. మనలను భగవంతుడు చదివిస్తున్నారు అని ఎందుకు మర్చిపోవాలి? ఆత్మ చెప్తోంది, ఆ తండ్రి మా ప్రాణము కంటే ప్రియమైన వారు. అటువంటి తండ్రిని మనమెందుకు మర్చిపోతాము? దానము చేసేందుకు తండ్రి జ్ఞానధనమును ఇస్తారు. ప్రదర్శనీలలో, మేళాలలో మనము చాలామందికి దానము ఇవ్వగలము. మన అంతకు మనమే ఆసక్తితో పరిగెత్తి వెళ్ళాలి. ఇప్పుడు ఇంకా అక్కడకు వెళ్ళి అర్థం చేయించమని బాబా చెప్పవలసి వస్తోంది. వారిలో కూడా బాగా అర్థము చేసుకున్న వారు ఉండాలి. దేహాభిమానుల బాణము తగలనే తగలదు. కత్తులు కూడా అనేక రకాలు ఉంటాయి కదా. మీ యోగ ఖడ్గము కూడా చాలా పదునుగా ఉండాలి. సేవ చెయ్యాలి అని, అనేక మందికి కళ్యాణం చెయ్యాలి అని మనకు ఉత్సాహం ఉండాలి. మనము ఇప్పుడు కర్మయోగులం. లౌకిక వృత్తి వ్యాపారాదులు చేయాల్సి ఉంది. ఉంటే కూడా నిద్ర తగ్గించుట మంచిది. స్మృతి ద్వారా సంపాదనే కాక సంతోషంగా కూడా ఉంటుంది. స్మృతిలో కూర్చోవడం చాలా అవసరం. పగటిపూట తీరిక లభించదు కనుక రాత్రిపూట సమయాన్ని కేటాయించుకోవాలి. స్మృతి ద్వారా చాలా సంతోషము కలుగుతుంది. ఎవరికైనా బంధనం ఉంటే మేము తండ్రి నుండి వారసత్వం తీసుకోవాలి అని వారికి చెప్పవచ్చు. ఇందులో ఎవరు అడ్డగించలేరు. ప్రభుత్వము వారికి వినాశనము చాలా సమీపంగా ఉంది అని తెలపండి. తండ్రి నన్ను స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి అని ఈ అంతిమ జన్మలో పవిత్రంగా ఉంటామని అంటున్నారు. కనుక మేము పవిత్రంగా అవుతూ ఉన్నాము అని చెప్పండి. అయితే ఎవరికైతే జ్ఞానమస్తి ఉంటుందో వారే ప్రభుత్వానికి చెప్పగలరు. ఇక్కడకు వచ్చిన తరువాత మళ్ళీ దేహదారులను స్మృతి చేస్తూ ఉండరాదు. దేహాభిమానంలోకి వచ్చి కొట్లాడుతూ జగడాలాడుతూ ఉంటే క్రోధభూతము వచ్చినట్లు అవుతుంది. బాబా కోపగించుకునే వారి వైపు ఎప్పుడూ చూడను కూడా చూడరు. సేవ చేసే వారినే ప్రేమిస్తారు.
దేహాభిమానంలోని ప్రవర్తన తక్షణమే కనిపిస్తుంది. తండ్రిని స్మృతి చేస్తేనే సుందరమైన పుష్పాలుగా అవుతాము. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, నిర్బంధనులుగా అయ్యేందుకు జ్ఞానమస్తీలో ఉండాలి. దేహాభిమానపు నడవడికలు ఉండరాదు. పరస్పరంలో ఉప్పు నీరుగా అయ్యే సంస్కారము ఉండరాదు. దేహదారులపై ప్రేమ ఉంటే బంధనముక్తులుగా అవ్వలేరు. కర్మయోగులై ఉండాలి. తండ్రిని స్మృతి చేయడం తప్పనిసరి. ఆత్మాభిమానులుగా అయ్యి చాలా మధురంగా శీతలంగా అయ్యేందుకు పురుషార్థం చెయ్యాలి. సేవలో ఎముకలను ఇవ్వాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, శ్రీమతము ద్వారా మన్మతము మరియు జనమతాల కల్తీని సమాప్తం చేసే సత్యమైన స్వకళ్యాణి భవ. తండ్రి తన పిల్లలకు అన్ని ఖజానాలు స్వకళ్యాణము మరియు విశ్వ కళ్యాణం కొరకు ఇచ్చారు. కానీ వాటిని వ్యర్థం వైపు ఉపయోగించడం, అకళ్యాణ కార్యంలో ఉపయోగించడం, శ్రీమతములో మన్మతము మరియు జనుల మతమును కలపడం, ఇది తాకట్టులో మోసం చెయ్యడం వంటిది. ఇప్పుడు ఈ మోసము మరియు కల్తీని సమాప్తం చేసి ఆత్మీయతను మరియు దయను ధారణ చెయ్యండి. స్వయం పైన మరియు సర్వులపైన దయ చూపి స్వకళ్యాణిగా అవ్వండి. స్వయాన్ని చూసుకోండి, తండ్రిని చూడండి, ఇతరులను చూడకండి. ఎవరైతే ఎక్కడా దేనికి ఆకర్షితమవ్వరో వారే సదా హర్షితంగా ఉంటారు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.